Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తానికి అయితే మనకు శుభాలు చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛనుగా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛనుగా మనకైతే పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే మొత్తానికైతే aasara pension భారీగా అయితే పెంచి ఈరోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎవరు కూడా విడుదల చేస్తారు, మొత్తం ఎన్ని నెలలకు సంబంధించి విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలకు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో శుభాలు చెప్పింది. గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి ప్రజలకి ఈ నేపథ్యంలో ఈరోజు అయితే బ్యాంక్ ఖాతాలోకి ప్రభుత్వం అయితే పింఛన్ డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఒకేసారి అయితే 2 నెలలకు సంబంధించింది, ఒకటి జూన్ నెల సంబంధించింది, మరొకటి జూలై నెల సంబంధించింది. యాక్చువల్గా మనకైతే జూన్ నెల సంబంధించింది కొంతమందికి అయితే పింఛన్ డబ్బులు పడింది, కొంతమందికి పడలేదు. అలానే జూలై నెల సంబంధించింది కూడా కొంతమంది పింఛన్ డబ్బులు పడింది, కొంతమంది పడలేదు. కాబట్టి ఎవరికైతే డబ్బులు పడలేదో జూన్ నెల సంబంధించి జూలై నెల సంబంధించింది వాళ్ళకి శుభవార్త ఏంటంటే పింఛన్ డబ్బులు అయితే పెంచారు కాబట్టి ఆ పెంచిన పింఛన్ డబ్బులే మనకైతే జమ చేస్తారంట. అంటే వృద్ధులకి వితంతులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున ఈరోజు అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలకి. కాబట్టి మొత్తానికి అయితే 2 నెలలకు సంబంధించింది కాబట్టి వృద్ధులకి వితంతులకి 8,000, దివ్యాంగులకి 12,000 అయితే చొప్పున బ్యాంక్ ఖాతాలు జమ చేస్తారు. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి మీ ఆధార్ కార్డు, బ్యాంకు కూడా జిరాక్స్ ఈ రెండు అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. కాబట్టి ఇవన్నీ రెడీ చేసుకోండి. ఈరోజు మధ్యాహ్నం 12 గంటల లోపు మనకైతే డబ్బులు అయితే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి ఒకేసారి 2 నెలలకు సంబంధించింది. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఆలోపు ఈ రెండు పత్రాలు రెడీ చేసుకోండి. చాలామందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.